Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. ఇంకా మంచిగా రెడీ అవుదామని చెప్పేసి శారీ కట్టుకున్నా. సో ఎందుకు ఇదంతా అంటే, మా ఊర్లో ప్రతిసారి 9 డేస్ బతుకమ్మలు చేస్తారు అన్నట్టు. ఈసారి అట్లీస్ట్ నా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని పనులన్నీ పక్కకు పెట్టి 5 అన్న కవర్ చేసి మంచి కంటెంట్ మా ఊర్లో మొత్తం ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారో మీకు చూపిద్దామని నేను ఎర్లీ మార్నింగ్ లేచి ఇక్కడికి వచ్చి పని చేసుకొని సాయంత్రం రెడీ అవుతున్నా. అండ్ మిడిల్లో ఉన్నా అనమాట, రెడీ అవుతున్నా బతుకమ్మకి వెళ్దామని. మా బతకమ్మ కూడా రెడీ అయిపోయింది. బట్ ఏం జరుగుతుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. సో మొత్తం వర్షం పడుతుంది ఎగ్జాక్ట్లీ బతకమ్మ తీసే టైంకి. మా బతకమ్మ కూడా రెడీ ఉంది. థింగ్ ఏంటంటే ఈసారి గణపతి పండగకి ఫుల్ వర్షం. కామారెడ్డి డిస్టిక్లో ఏమైందో మీ అందరికీ తెలుసు కదా. ఇప్పుడు Day1 నేను వెళ్దాం అనుకుంటున్నా. ఆల్రెడీ 5 డేస్ నుంచి చేస్తున్నారు మా ఊర్లో. ఇప్పుడు కూడా వర్షం పడుతుంది. దీనివల్ల ఏంటంటే పోయినా కూడా పెద్ద యూజ్ ఉండదు, ఆడుకోవడానికి ఉండదు, కూర్చొని తినడానికి ఉండదు. ఇంకా ఏం చేయాలని ఆలోచిస్తున్నాం. ఏమవుతుందో నెక్స్ట్ ఎండ్ వరకు చూడండి. బట్ ఇప్పటి నుంచి మన ఛానల్లో మంచి బతకమ్మ అమ్మవారి కంటెంట్ వస్తుంది. సో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేస్తారు.
నేను ఎర్లీ మార్నింగే వచ్చిన అనమాట. ఇంకా ఈసారి బతుకమ్మకైతే మా అమ్మమ్మ కూడా మా ఇంట్లోనే ఉండే. ఇక్కడ పువ్వుల డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అసలు ఎంత హడావిడి ఉంటుందంటే బతుకమ్మకి బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకోవాలి, లంచ్ ఏం చేసుకోవాలి, అండ్ ఈవినింగ్ వెళ్ళేటప్పుడు స్నాక్స్ ఏం చేసుకోవాలి అని. సో ఇక్కడ మక్కగారెలు ఈవినింగ్ బతుకమ్మ దగ్గరికి టిఫిన్ తీసుకుపోదామని డిస్కషన్ అన్నమాట. అండ్ ఫ్లవర్స్ అన్నీ తెంపుకొని వాళ్ళ దగ్గర ఉన్న ఫ్లవర్స్ మాకిచ్చి, మా దగ్గర ఉన్న ఫ్లవర్స్ వాళ్ళకిచ్చి. అండ్ ఈసారి జస్ట్ వర్షం వల్ల ఒక్క పువ్వులు కూడా దొరకలేదు. గునుక పువ్వు, తంగేడు పువ్వు, బెల్లం పువ్వు ఇంకా చాలా ఉంటుండే అనమాట. ఇంకా ఉన్న దాంట్లోనే కొంచెం కొంచెం షేర్ చేసుకొని అట్లా బతకమ్మ అయితే ప్రిపేర్ చేసుకుంటారు. నేను చాలా ఎగ్జైటెడ్ ఉన్నా ఈ సిరీస్ అంతా కూడా మీతో షేర్ చేసుకోవడానికి. ఇంకా మా అమ్మమ్మనేమో హెల్ప్ చేస్తుంది అన్నట్టు. మక్కగారెలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఫేవరెట్. వచ్చిన ఫస్ట్ డేనే మా మమ్మీ చేస్తుంది. ఇంకా ఇక్కడ బతకమ్మ ప్రిపరేషన్ START అయిపోతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఫస్ట్ బతకమ్మ రోజు, లాస్ట్ బతకమ్మ రోజు ఖచ్చితంగా బతకమ్మ వేరిచ్చేటప్పుడు దాంట్లో గుమ్మడాకు పెట్టి, గుమ్మడి పువ్వు పెట్టి, దానికి పసుపు కుంకుమ పెట్టి అందరికీ పెట్టేసిన తర్వాత అప్పుడు బతకమ్మ చేయడం START చేస్తారనమాట. ఇక్కడ మా మమ్మీ చేస్తుంది. నేనైతే ఆ రోజు ఇంకా అసలు ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు ఆమె బతకమ్మ START చేసే టైంకి. ఇంకా ఫస్ట్ లైన్లో ఖచ్చితంగా గునుక పువ్వే పెడతారన్నమాట. గునుక పువ్వు ఒక లైన్ అన్న పెట్టిన తర్వాత దాని మీద వేరే పువ్వులు పెడతారు. సో ఫస్ట్ లైన్ కొంచెం మా మమ్మీ ఉన్న గునుక పువ్వు అంతా పెట్టేసింది. దాని మీద తంగేడు పువ్వు, ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ తంగేడు పువ్వులు అన్నట్టు. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఎన్ని ఉంటుండేనో మా ఇంటి పక్కకి, అసలు ఫుల్ చెట్లు ఉంటుండే. ఇంకా మా మమ్మీ వాళ్ళు బతకమ్మ వేరియడం START చేయంగానే మేము వెళ్ళి బతకమ్మ కోసం ఇంకా ఏమేమి కావాలో అవన్నీ తెస్తుండే. ఇంకా చిక్లమ్మ పువ్వు కోసం అయితే ఖచ్చితంగా డిఫరెంట్ ఫ్లవర్ ఉండాలని చెప్పి వెతికి వెతికి మరీ తెచ్చిస్తుండే అన్నట్టు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి నేను పండగ కోసం ఏమేమి శారీస్ తెచ్చుకున్నా, ఏమేమి జ్యువెలరీ కొనుక్కొచ్చుకున్నా అని అన్నీ మా మమ్మీకి చూపిస్తున్నా. ఇంతకు ముందు అయితే నేను డ్రెస్సెస్ కొనుక్కుంటుండే, ఆమె శారీస్ కొనుక్కుంటుండే. అప్పుడు ఏం పెద్ద మజా ఉండకపోతుండే అనమాట. ఇప్పుడు ఏంటంటే శారీసే కాబట్టి అసలు క్రేజీ ఉంటుంది, ఈ శారీ బాగుంది, ఈ శారీ బాగాలేదు ఇట్లా అని చెప్పేసి. అండ్ మీరందరూ బతుకమ్మకి షాపింగ్ చేసిర్రా? సద్దుల బతకమ్మ అయితే చాలా ఊర్లలో గ్రాండ్గా చేసుకుంటారు. మా ఊర్లో అయితే ఇంకా 9 డేస్ చేశారన్నమాట. బతకమ్మ రెడీ అయ్యి ఈవినింగ్ స్నాక్స్ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇది అన్నట్టు మా సిచ్యువేషన్ అయితే ఫుల్ వర్షం, అస్సలకే గ్యాప్ ఇవ్వట్లేదు ఈసారి. అదేందో ఫెస్టివల్ ఎంజాయ్ చేయని చేయనియట్లేదు.
మా అమ్మమ్మ ఫస్ట్ టైం బతుకమ్మకి ఎప్పుడు వచ్చిందట అంటే నేను పుట్టినప్పుడు వచ్చిందట.
పుట్టినప్పుడు లంగ జాకెట్ కుట్టుకొని, కోలలు తీసుకొని, టిఫిన్ చేసుకొని వచ్చిన.
మళ్ళీ 25 సంవత్సరం 26 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చిందనమాట.
ఇప్పుడు వచ్చిన.
ఇప్పుడు కూడా ప్లానెడ్ కాదు. సో అట్లా ఆమె వచ్చినప్పుడు నవరాత్రులు వచ్చినాయి. అండ్ ఇంత సోది ఎందుకు పెడుతున్నాం అంటే బయట వర్షం పడుతుంది, మేము ఎక్కడికి వెళ్ళలేం కాబట్టి కూర్చొని మీకు చెప్తున్నా. అప్పట్లో మెమరీస్, మా అమ్మమ్మ కోలలు తీసుకొచ్చింది, అవి చిన్న చిన్నగా ఉంటాయి, అవి ఇప్పటికీ కూడా మా ఇంట్లో ఉన్నాయి. మా మమ్మీ చూపి అన్న అంటుంది, సరే తర్వాత చూపిద్దాం కానీ. సో అదన్నమాట. ఇంకా రెడీ కావాలా వద్దా అనే ఆలోచనలో ఆగిపోయిన మధ్యలో. చూద్దాం, వర్షం ఆగితే మనం స్టార్ట్.
మన తెలంగాణలో మాత్రమే చేసుకునే ఫేవరెట్ ఫెస్టివల్ ఇది. ఫ్లవర్స్తోని 9 డేస్ చాలా హడావిడిగా ఉంటుంది. అండ్ ఈరోజు వర్షం పడడం వల్ల ఏమైందంటే కరెంట్ కూడా పోయింది. సో మక్కగారెలు చేయాలి అంటే మిక్సీ చేయాలి కదా, అది కూడా చేయలేదు అన్నట్టు మా మమ్మీ పాపం ఫస్ట్ రౌండ్ చేయంగానే మళ్ళీ మీకు కరెంట్ పోవడం, అది రాకపోవడం, ఈవినింగ్ వరకు ఇదే జరిగింది. ఇంకా ఇక్కడ స్టార్ట్ అయ్యే ముందు కాళ్ళకి పసుపు కూడా పెట్టుకుంటాం అన్నట్టు అది కలుపుతుంది. కొంచెం వర్షం తగ్గింది అనిపించినాక అంబ్రెల్లా పట్టుకొని అయినా సరే పోదామని చెప్పేసి ఇక్కడ రెడీ అవ్వడం స్టార్ట్ చేసినాం. మా మమ్మీ పిన్ని బ్రేక్ఫాస్ట్ కన్వర్జేషన్ చూడండి.
ఇగో కారం ఎక్కువైంది. ఫస్ట్ ట్రిప్ బట్టిన ఒకటి, ఇంకా సప్పది పట్టాలి కదా కరెంటు.
నేను ఉల్లిగడ్డలు కోసి అప్పటికప్పుడే బజ్జీలు వేసిన.
అయితే కారం కారంది అట్లనే వేసిన ఒక ఐదారు ఇప్పటి మందం వచ్చినాక అది గ్రైండర్లో అట్లనే పాడైంది. ఉండని ఇక.
మరి మన దగ్గరనే పోయింది, ఎప్పుడో కరెంటు ఉండదు అంటున్నాడు.
ఏం పాడు ఇక దా.
బతకమ్మ పండుగ అయితే ఖచ్చితంగా ఆడపిల్లలే పట్టుకుంటారు. నేనైతే చిన్నప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ మా ఇంట్లో బతకమ్మ నేనే తీసుకొని వెళ్తా. అసలు దాన్ని చేతిలో పట్టుకొని తీసుకొని వెళ్తుంటే ఆ ఫీలింగ్, ఆ మూమెంట్ చాలా హై ఉంటుంది అండ్ చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇదంతా కూడా మనమే చేయడం.
బాయ్ అమ్మమ్మ, జాగ్రత్త. మా పిన్ని గైస్ బ్లూ చీరలు వస్తుంది.
కవర్ ఎందుకు?
వర్షం పడుతుంది, మధ్యలో ఆగిపోయినా.
వర్షం పడ్డా చీరలు ఖరాబ్ అయినా మా ఊర్లో ఆంటీల డెడికేషన్ అట్లుంటుంది. మాకు అంత ఇష్టం అన్నట్టు బతకమ్మ ఆడడం.
డెడికేషన్ బ్రో, అదే డెడికేషన్. నేను కూడా పోతున్నా. మీరు ఎందుకు?
లత వదిన.
హాయ్ గైస్, బతుకమ్మ అయిపోయింది. సో మేము తినడానికి వచ్చినాం. ఇది మా ఊర్లో గ్రౌండ్ అన్నమాట. సో 9 రోజుల బతుకమ్మల 8 డేస్ చిన్న బతుకమ్మలు, ఒక రోజు సద్దుల బతుకమ్మ ఉంటుంది కదా, చిన్న బతుకమ్మలన్నీ ఇక్కడే తింటాం అనమాట మేము. అయితే బతుకమ్మ వాటర్ వేయడానికి పోయిరు మా మమ్మీ వాళ్ళు, మేమేమో టిఫిన్ బాక్సెస్తో ఇక్కడ కూర్చున్నాం. యాక్చువల్గా నాకు బతుకమ్మ వాటర్ వేయడం అంటే చాలా ఇష్టం, కానీ ఈరోజు పడిన వర్షానికి నాకున్న వర్క్కి మొత్తం మూడంతా డిసప్పాయింట్ అయింది. అండ్ ఇది వితౌట్ మేకప్ అనమాట. వెనకాల సన్సెట్ కనిపిస్తుందా? కనిపిస్తలేదు. ఫొటోస్ ఇస్తావా? సో ఈమె నా పర్సనల్ ఫోటోగ్రాఫర్ ఇంకా నెక్స్ట్ 10 డేస్కి. హాయ్, ఏం టిఫిన్ తెచ్చుకున్నారు చెప్పి?
మమ్మీకి తెలుసు.
మమ్మీకి తెలుసు అంట, ఈమెకి తెలుసు యాక్చువల్గా. మాదైతే మక్క గారెలు. స్వీట్ మీరు?
మేమైతే అటుకులు తెచ్చుకున్నాం.
మీర్రా? వాళ్ళు పాపం ఓన్లీ తినడానికే వస్తారు, బాయ్స్ అందరు తినడానికే వస్తారు. సో వాళ్ళు ఎగ్జైటెడ్ ఉన్నారు.
చెరువులో బతుకమ్మ వదిలిపెట్టి వచ్చినాక ఫస్ట్ డే లాస్ట్ డే ఇట్లా అందరూ పసుపు బొట్టు పెట్టుకొని ఇంకా తీసుకొచ్చుకున్న స్నాక్స్ తిని ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. ఆ రోజు అమ్మవారు చంద్రఘంట అలంకారంలో ఉండే. ఇంకా నైట్ పూజ హారతి కోసమని ఎవ్రీ డే అయితే అమ్మవారి దగ్గరికి వెళ్తాం. దాని తర్వాత మళ్ళీ డిన్నర్ చేసేసి దాండి ఆడతాం అన్నట్టు. ఇంకా అదైతే 12-1 అయిపోతుంది. బట్ ఈ ఇయర్ ఏంటంటే అసలు అదానికి కూడా గ్యాప్ ఇవ్వట్లేదు. రాత్రి కూడా మొత్తం వర్షం పడుతుంది. వర్షం పడకుండా ఆగినప్పుడు మేము ఆడుకుంటున్నాం అన్నట్టు. అండ్ ఈ డెకరేషన్ చూసిరా, మా గల్లీలో పెట్టిన అమ్మవారి దగ్గర కలర్ కాంబినేషన్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉండే అండ్ చాలా క్యూట్ అనిపించింది అన్నట్టు ఆ థీమ్ అంతా కూడా.
Hi guys, it's day 2. ఇవాళ కూడా ఫుల్ వర్షం, అసలు లేవక ముందు నుంచే వర్షం వస్తుంది. బతుకమ్మలకి నవరాత్రులు ఎంజాయ్ చేద్దామని ఊరికొస్తే ఈ వర్షం అసలు కామారెడ్డిని ఈ ఇయర్ అయితే అసలుకే వదులుతలే. మొన్నటిదాకా ఫ్లడ్స్ వచ్చినాయి, ఇప్పుడేమో కంటిన్యూస్గా రెయిన్ వస్తుంది. అండ్ ఈరోజు స్పెషల్ ఏంటంటే బతుకమ్మ నేనే వేరిస్తున్నా. నిన్న టైం లేకుండే, మా మమ్మీ ఏమో కష్టపడి అంబ్రెల్లా పట్టుకొని మరి పూలు తెంపుతుంది బ్యాక్గ్రౌండ్లో. ఇట్లున్నాయి అన్నమాట. ఫెస్టివల్స్ టైంలో వర్షం పడితే చాలా చిరాకు వస్తుంది. అండ్ నేను వేరిచ్చే బతుకమ్మ ఎట్లుంటుందో చూడండి, చూపిస్తాను. అమ్మకి మా మమ్మీ పువ్వులు తెంపింది కదా, ఇక్కడ మా అమ్మమ్మ కుచ్చుతుంది అన్నమాట. సో నేను పేర్చాలి, చూద్దాం. అంటే 1 ఇయర్కి 1 ఇయర్కు ఒకసారి వేరుస్తాం, అది కూడా నేను ఒకరోజే వేరుస్తా ఏదో ఒక రోజు. సో చూడాలి. లాస్ట్ టైము నేను బతుకమ్మ వేరిచ్చిన వీడియోకి నన్ను అందరు ఫుల్ తిట్టిర్రు, జస్ట్ అందులో వేసేదానికి చెత్త అన్నందుకు. ఈసారి నేను వాయిస్ ఓవర్ కూడా నీట్గా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు నుంచి నేను చేస్తా నేను చేస్తా అని చెప్తున్నా కదా వీడియోస్లల్లా, కానీ మా మమ్మీ నాకు చేయనిస్తలేదు. ఏమన్నా మమ్మీ నేను బతుకమ్మ చేస్తా అంటే చెప్పు చెప్పు,
ఒకటంటే 12 చదువుకుంటా అన్నా.
అది దాని ముఖం చేస్తుంది అన్నది గైస్. రేపు ఎప్పుడన్నా మా మమ్మీ బయటకు పోయేటప్పుడు ఆమె రాకన్నా ముందు చేసి పెడితే ఈసారి. సో నేను ఏం చేయకుండా ఫ్లవర్స్ ఏ లైన్ పెట్టాలో చెప్తున్నా. ఈరోజుకి క్యాన్సిల్ బతుకమ్మ చేయడం.
అది కొనలు కత్తిరియరా?
నేను అట్లా పోయి ఇట్లా ఒక కాల్ మాట్లాడే వరకు మా మమ్మీ బతకమ్మ వేసేసింది. మమ్మ, అట్లా నువ్వు నన్ను సీరియస్గా తిట్టాలనుకుంటే ఆఫ్ స్క్రీన్ తిట్టాలి. ఇట్లా ఆన్ స్క్రీన్లో నీకు నేను అంటే మస్తు ఇష్టం అని చెప్తా అందరికి. నవ్వు.
ముగ్గు తేరా.
ఏం తేవాలి?
ముగ్గు దగ్గర ఉంటుంది.
బతకమ్మ వేరిచ్చి అంతా చేసిన తర్వాత సాయంత్రం బయటకు వెళ్దామంటే కూడా కాలు బయట పెట్టనీయకుండా అంత వర్షం పడుతుంది అన్నట్టు. కాకపోతే బతకమ్మ చేసిన తర్వాత ఇంట్లో ఉంచుకోవద్దు, ఎక్కడో ఒక దగ్గర వాటర్లో వదిలేయాలి కాబట్టి మా మమ్మీ వాళ్ళందరూ మాట్లాడుకొని ఎవ్వరు టిఫిన్స్ ఏం ప్రిపేర్ చేసుకోకుండానే ఓన్లీ బతకమ్మ తీసుకొని, అది కూడా అప్పటికి వర్షం పడుతుందన్నమాట. ఇంకా అంబ్రెల్లాలు పట్టుకొని పోయి జస్ట్ చెరువులో బతకమ్మ వదిలేసి వచ్చిర్రు. నేనైతే వెళ్ళలేదు, మా డాడీ ఈడ కూర్చొని అసలు ఏం చేస్తున్నారు అని అంటుండు. ఈ ఇయర్ ఫెస్టివల్ అంతా అట్లనే అవుతుంది అన్నట్టు. ఆంటీ వాళ్ళేమో ఫుల్ షాపింగ్ చేసిర్రు, పట్టు చీరలు కొనుక్కొని 9 డేస్కి ఈరోజు ఇది అని అంతా ప్లాన్ చేసి పెట్టుకుంటే అసలు ఈ వర్షం అయితే వాళ్ళని శారీస్ కట్టుకొని అట్లే మమ్మల్ని దాండి ఆడుకొని అట్లే మా ఊర్లో అయితే పండుగ ఇట్లా జరుగుతుందన్నమాట. చూడాలి అట్లీస్ట్ లాస్ట్ 3-4 డేస్ అన్న ఈ వర్షం తగ్గుతుందేమో అని చెప్పేసి నేనైతే వెళ్ళలేదు, ఇంకా వెళ్ళినా పెద్ద యూజ్ ఏమి ఉండదని. ఆ రోజు నైట్ అమ్మవారి దగ్గరికి పూజకి వెళ్తే మా ఊర్లో దుర్గామాత పెట్టబట్టి 9 ఇయర్స్ అవుతుంది. 9 ఇయర్స్ నుంచి ఈ జయంత్ పంతులు గారే మా దగ్గర పూజారి అనమాట. ఇంకా అందరితోని ఫుల్ కలిసిపోతారు అన్నట్టు, 9 ఇయర్స్ నుంచి అందరు కలిసి జర్నీ చేస్తారు కాబట్టి. సో ఆ రోజు ఆ పంతులు బర్త్డే ఉంటే అందరు కలిసి ఇట్లా చిన్నగా కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అన్నీ చేసిర్రు అనమాట. అందరూ ఒక దగ్గర ఉంటే ఫుల్ హడావిడి ఉంటుంది. బట్ ఈ ఇయర్ అయితే వర్షం అస్సలకే సమద్గానిస్తలేదు, పండుగని పండుగలాగా చేయనియట్లేదు అనమాట. అండ్ ఆ రోజు మా అమ్మవారికి శాకంబరి మాతలాగా అలంకరణ చేసిర్రు. అంటే వెజిటేబుల్స్ అన్నిటితోని ఇట్లా అలంకరణ చేసి నెక్స్ట్ డే వాటిని అన్నశాంతికి యూజ్ చేస్తారన్నమాట. ఇట్లా మా 2 డేస్ బతకమ్మ అయితే అయిపోయింది. నెక్స్ట్ మిగిలిన వీడియోస్ కూడా అన్నీ షేర్ చేస్తా. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.